ఒకరోజు పద్మావతమ్మ కోడల్ని అడిగింది, నువ్వు ఏమైనా పుస్తకాలు చదువుతావా? తల తిప్పి ఆవిడ వైపు చూసింది మంజు. ఏం చదువుకున్నావు, ఐదా ఆరా అంది మూతి ముడుచుకుంటూ. ఒక్క క్షణం అలాగే అత్తగారి ముఖంలోకి చూసింది. లేదు, నేనంతవరకు కూడా చదువుకోలేదు అంది మెల్లగా. మనసులో కోపం తవ్వుకు వస్తున్నా పైకి శాంతంగా. అవునులే, నేను అనుకుంటూనే ఉన్నాను నీకసలు చదువు లేదని. నిన్ను చదివించడానికి మీ నాన్నకి డబ్బెక్కడది? ఆమె మాట్లాడలేదు. మీ నాన్న ఆయన్ని ఎలాగో బుట్టలో పడేసి పైసా కట్నం లేకుండా నా కొడుకు నిన్ను అంటగట్టేశాడు. గడుస్తాను అంటే అలా ఉండాలి. ఆ మాటలకి మనసు చివుక్కుమన్నా పైకేమీ జవాబివ్వలేదు మంజు. మా అబ్బాయికి అసలు ఈ పెళ్లిష్టం లేదు. బలవంతంగా వాడి మెడలు వంచి పెళ్లి చేశారు. అప్పటినుండి వాడు ఈ ఇంట్లో సరిగ్గా తిండి తినడమే మానేశాడు. వాణ్ణి చూస్తుంటే నా కడుపు తరుక్కుపోతుంది అంది ఆవిడ ముఖం అదోలా పెట్టి. వాడి మనసులో ఏ ఉద్దేశముందో పైకి చెప్పడు కదూ. మంజు ఒక క్షణం ఆవిడ వైపు రెప్పవాల్చకుండా చూసింది. తల్లి కొడుకులు ఇద్దరివి ఒకటే బుద్ధులు మొట్టమొదటిసారిగా అనుకుంది. ఆవిడ అలా చెప్పుకు వెళుతూనే ఉంది. తన కొడుక్కి ఎన్నో సంబంధాలు వచ్చాయి అని, ఎంతెంతో కట్నాలిస్తామని వచ్చారని, అప్సరసలను మించే అందగత్తెలను సైతం వద్దన్నాడని, ఆఖరికి ఈ సంబంధమైంది అని ఈసడిస్తూ మూలుక్కుంటూ చాలా చాలా అనసాగిందావిడ. మంజుకి కళ్ళనీళ్లు ఉబికి రాసాగాయి. తన గదిలోకి వెళ్లి దుఃఖం ఆపుకోలేక మంచం మీద పడిపోయి వెక్కి వెక్కి ఏడ్చింది. తను పేదింట్లో పుట్టిన మూలాన కదా తనని ఆవిడ అంత చులకనగా మాట్లాడుతోంది. తను తన తండ్రి ఏం బ్రతిమాలుకోలేదే వాళ్లని. శ్రీపతిరావు గారే కోరి అడిగారు. అందరికీ ఇష్టమేనని తను ఒప్పుకుంది. అది తన తప్పు కాదే. ఇప్పుడు ఏంటి ఈవిడిలా మాట్లాడుతోంది? భర్తకి చెప్పలేకపోయింది, చాటుగా తనను సాధిస్తోంది కాబోలు అనుకుంది. డైనింగ్ టేబుల్ ముందు కూర్చున్న శ్రీపతిరావు గారు కోడలు కనిపించకపోవడంతో భార్యను అడిగారు. ఆ అమ్మాయి ఏది కనిపించదే? ఆవిడ ముఖం తిప్పుకుంది. ఎంతసేపు మేడ మీద గదిలో కూర్చుంటుంది, కిందకు దిగొస్తుందా ఏమన్నానా అంది. ఆయన మారు మాట్లాడకుండా ఆ టేబుల్ వద్ద నుంచి లేచి వెళ్లారు. ఏంటి అన్నం వడ్డిస్తుంటే వెళ్ళిపోతారు అంది ఆవిడ విస్తుపోతూ. ఇప్పుడే వస్తాను అంటూ ఆయన మేడ మీదకు వెళ్లారు. గది గుమ్మం దగ్గర నిలబడి అమ్మాయి మంజు అంటూ పిలిచారు. గదిలో మంచం మీద పడుకుని ఏడుస్తున్న ఆమెకు ఆ పిలుపు వినపడ్డంతో ఉలిక్కిపడి పైట చెంగుతో కళ్ళు తుడుచుకుని గబగబా అవతలకు వెళ్ళింది. గుమ్మం దగ్గర మామగారు నిలబడ్డంతో ఆశ్చర్యంగా అలాగే చూస్తూ పిలిచారా మామయ్యగారు అని అడిగింది. ఆయన క్షణంసేపు కోడలి ముఖంలోకి రెప్పవాల్చకుండా చూశారు. మంజు కాస్త తడబడినట్లయింది. ఆమె ఎంతసేపటి నుండో ఏడుస్తున్నట్లుగా కళ్ళు ఎర్రగా కనురెప్పలు ఉబ్బున్నాయి. ముఖమంతా ఎర్రగా కందిపోయి ఉంది. ఏంటమ్మా అలా ఉన్నావేం అడిగాడు ఆప్యాయత ఉట్టిపడే స్వరంతో.
ఏమీ లేదన్నట్లు తల తిప్పింది. ఆయన అలా ఆప్యాయంగా అడగడంతో దుఃఖం మరింత పొంగొచ్చింది. ఎలాగో బలవంతంగా ఆపుకుంటూ నిలబడింది. మీ అత్తయ్య ఏమన్నా అందా? లేదన్నట్లుగా తల తిప్పింది. అబ్బాయి ఏమన్నా అన్నాడా? లేదండి, ఎవరూ ఏమీ అనలేదు. మరి ఎందుకలా ఉన్నావు? నాతో చెప్పమ్మా, అసలేం జరిగింది? తలనొప్పిగా ఉంటే అలా పడుకున్నానంతే అంటూ రాని నవ్వును బలవంతంగా పెదవుల మీదకు తెచ్చుకుంది. ఆయన ఇక ఆ విషయం గురించి ఏం మాట్లాడలేదు. భోజనం చేద్దుగాని రామ్మా. తర్వాత వస్తాను మామయ్యగారు. ఆమె ఎంత చెప్పినా ఆయన వినలేదు. కోడల్ని వెంటబెట్టుకుని డైనింగ్ హాల్లోకి రావడం పద్మావతమ్మకు నచ్చలేదు. కోడలి ముఖంలోకి కోపంగా చూసిందావిడ. శ్రీపతిరావు గారు కనిపెట్టినా కనిపెట్టినట్టే ఊరుకున్నారు. కృష్ణతిలక్కు సాయంత్రం డ్యూటీ నుండి వచ్చేసరికి మంజు అతని గదిలో టేబుల్పై ఉన్న వాజులో పువ్వులు సర్దుతోంది. ఒక్క క్షణం ఆమె వైపు పరీక్షగా చూసి గదంతా పరిశీలించాడు. గదంతా నీటుగా ఎక్కడి సామాన్లక్కడ సర్దున్నాయి. అప్రయత్నంగా ఆమె తలెత్తి భర్తవైపు చూసింది. ఇద్దరి కళ్ళు క్షణంసేపు కలుసుకున్నాయి. నా గదిలోకి ఎందుకొచ్చావు అన్నట్లున్నాయి అతని చూపులు. సమాధానం చెప్పలేనట్లుగా కనురెప్పలు కిందకు వాల్చేసి మెల్లగా అక్కడి నుంచి వెళ్ళిపోయింది. కృష్ణ తిలక్కు మనసంతా చికాగ్గా అయిపోయింది. స్నానం చేసి బట్టలు మార్చుకునొచ్చి కూర్చునేసరికి మంజు కాఫీ టిఫిన్ తీసుకొచ్చింది ఆ గదిలోకి. ఆమెను చూసి నుదురు చిట్లించాడు. నువ్వెందుకు తీసుకొచ్చావు? ఇంట్లో నౌకర్లు లేరా? ఏమయ్యారు? చచ్చారా అన్నాడు కోపంగా. పేరుకు మాత్రమే నేను ఈ ఇంటికి కోడల్ని, మీరు ఆ సంగతి మరిచిపోయినట్లున్నారు అంటూ నవ్వింది. ఆ నవ్వు అతన్ని వెక్కిరించినట్లుగా ఉంది. కోపంతో ముఖం తిప్పుకున్నాడు. మంజు ఆ గదిలోంచి నిష్క్రమించింది. ఆ రాత్రి మామూలుగా అతని గదిలోకి వెళ్ళింది. కింద చాప పరుచుకుంటుంటే మంజు అని పిలిచాడు. ఏంటి అన్నట్లు తలెత్తి చూసింది. నువ్వు ఈ రోజు నుంచి నీ గదిలో పడుకో అన్నాడు. ఒక క్షణం భర్త వైపు అయోమయంగా చూసింది. ఆయనకిష్టం లేకపోయినా అత్తగారు మామగారు ఏమన్నా అనుకుంటారని తప్పనిసరిగా రాత్రుళ్ళు ఆ గదిలో పడుకుంటుంది. అమ్మా నాన్నగారు ఏమైనా అనుకుంటారని ఆ భయం నీకు అక్కర్లేదు. ఈ విషయం నేను వాళ్ళకెప్పుడో చెప్పేశాను. మీ మాట ప్రకారం ఆ అమ్మాయి మెళ్ళలో మూడు ముళ్ళు వేస్తాను అని అన్నాడు మామూలుగా. మంజు ఇక మాట్లాడలేదు. కింద పరిచిన చాప తీసి మడతపెట్టి ఒక మూలగా పడేసి మౌనంగా ఆ గదిలోంచి వెళ్ళిపోయింది. కృష్ణ తిలక్ ఒక్కసారిగా ఆశ్చర్యపోయాడు. ఒక్క మాట తనకెదురు చెప్పలేదు. ఏంటి ఆమెలో ఇంత మార్పు? మనసులో ఏదో ఆలోచించుకోవడం లేదు కదా? తనని పల్టీ కొట్టించి రంగంలోకి లాగదు కదా? ఏమైనా తను మాత్రం జాగ్రత్తగా ఉండాలని నిశ్చయించుకున్నాడు.
అన్నయ్య అన్న పిలుపు వినిపించగానే కృష్ణతిలక్ మేడ మీద నుండి కిందకు చూశాడు. అంతే, అతని ముఖం ఒక్కసారిగా సంతోషంతో వెలిగిపోయింది. ఒరే, ఎప్పుడొచ్చావ్ అంటూ గబగబా మెట్లు దిగొచ్చాడు.
అన్నదమ్ములిద్దరూ ఒకరినొకరు గట్టిగా కౌగిలించుకున్నారు. చాలా రోజులకు కలుసుకున్నాం అన్న సంతోషంతో. పెద్దమ్మ పెద్దనాన్న ఏరి అంటూ అడిగాడు. అమ్మ లోపలుంది, నాన్నగారు ఏదో పని మీద వెళ్లారు. మరి వదినెక్కడా అంటూ నవ్వాడు. వదిన అని అతను అనగానే కృష్ణతిలక్ ముఖం ఒక్కసారిగా గంభీరంగా మారిపోయింది. మేడమీదుంది అంటూ నవ్వబోయాడు కాని నవ్వు రాలేదు. ఇంటికి వెళ్ళాను. అమ్మా నాన్న చెప్పారు అన్నయ్య ఈ మధ్యనే పెళ్లి చేసుకున్నాడు అని. నేనింకా బొంబాయి కూడా వెళ్ళలేదు, తిన్నగా ఇలా వచ్చేశాను అంటూ నవ్వాడు. మేడమీదుంది, వెళ్ళి చూసిరా అన్నాడు. అతను గబగబా మేడమీదకు వెళ్ళాడు. వదినగారు, వదినగారు అంటూ గట్టిగా పిలుస్తూ గదిలోకి అడుగు పెట్టాడు. అంతే, అతను క్షణంసేపు అలా ఆగిపోయాడు. మంజు అస్పష్టంగా పలికాయి అతని పెదవులు. మహేందర్! ఆశ్చర్యం, సంతోషం ఉక్కిరిబిక్కిరి కావడంతో ఆమెకు నోటమాట రాలేదు. మంజు, నువ్వు మా అన్నయ్యను పెళ్లి చేసుకున్నావా అడిగాడు. గొంతుక కొద్దిగా వణికినట్లయింది. ఆమె అవునన్నట్టు తలూపింది, కళ్ళు కిందకి వాల్చేస్తూ. అతని కళ్లల్లో బాధ కొట్టొచ్చినట్లు కనిపిస్తోంది. ఆ బాధని పైకెవ్వరికీ తెలియకుండా గుండెల్లో దాచుకోవాలని ప్రయత్నించసాగాడు. అతను మాట్లాడలేదు. తలెత్తి అతని వైపు చూడలేదు. అతను గిరుక్కున తిరిగి వెళ్ళిపోయాడు. మంజుకి అంతా ఏదో కలలా ఉంది. మహేంద్రేమిటి ఇక్కడకు రావడమేమిటి అన్నట్లు. మహేందర్ ఆ రోజంతా అందరితో తెచ్చిపెట్టుకున్న ఉత్సాహంతో మాట్లాడాడు. కృష్ణతిలక్ తమ్ముడితో సరదాగానే మాట్లాడాడు. మహేందర్ మాటలకు అంతా నవ్వుతున్నా మంజు మాత్రం నవ్వకుండా మౌనంగా కూర్చోవడం కృష్ణతిలక్కు ఆశ్చర్యం కలిగించింది. ఆమె వైపు చూశాడు. భార్య చూపులు మహేంద్ర వైపే ఉండడం గమనించి భ్రుకుటి ముడిచి చూశాడు. తమ్ముడి వైపు, ఇద్దరి వైపు. మహేందర్ చూపులు ఒకచోట నిలవక అందరి వైపు ఉన్నాయి. ఆమె ఎందుకు అతని వైపే చూస్తోందో అతనికి ఎంత ఆలోచించినా అర్థం కాలేదు. తమ్ముడు చెప్పే మాటలకా, లేక అతని అందాన్ని చూస్తోందా, లేక ఇద్దరికీ పరిచయం ఉందా? అతను ఎటో నిర్ణయించుకోలేకపోయాడు. ఆ రాత్రి మంజు అందరూ పడుకున్నాక తన గదిలోకి వెళ్లి తలుపులు మూసుకోవడం మహేంద్ర కళ్ళపడింది. అతను ఎంతో ఆశ్చర్యపోయాడు. మంజు అన్నయ్య గదిలో పడుకోదా? ఈ సంగతి పెదనాన్నకు పెద్దమ్మకు తెలుసా? తెలుసుండే ఊరుకుంటున్నారా? మరి అన్నయ్య ఈ పెళ్లి ఎందుకు చేసుకున్నట్టు? ఆలోచనలతో అతని బుర్ర వేడెక్కిపోయింది. ఇది వాళ్ల భార్యాభర్తల స్వంత విషయం. మధ్య తను కల్పించుకుని అన్నయ్యను నిలదీసి అడగడం ఏం బాగుంటుంది?
అతనికి అప్రయత్నంగా వసుధ గుర్తుకొచ్చింది. అన్నయ్య ఇంకా ఆ రాక్షసిని మరిచిపోలేదా? పురుషుల జీవితాలతో ఆడుకునే నరరూప రాక్షసి వసుధ అన్నయ్యను ప్రేమించినట్లు నమ్మించి గుండెకోత కోసింది. అన్నయ్య ఎంత కుంగిపోయాడో తనకొక్కడికే తెలుసు. మహేంద్ర గాఢంగా నిట్టూర్చాడు. మంజుకి ఈ విషయం తెలుసా? అన్నయ్య చెప్పాడా? తెలుసుకుని మంజుయే అన్నయ్యను అసహించుకుందా? ఎటూ తేల్చుకోలేకపోయాడు. అతనికి రాత్రంతా నిద్రపట్టలేదు. మంజు తనకు తెలియకుండా పెళ్లి చేసుకుంది అన్న బాధ ఒకవైపు, అన్నయ్య మంజు ఇద్దరి మధ్య సఖ్యత లేదన్న బాధ రెండో వైపు. ఆ ఉదయం డ్యూటీకి టైం అవుతోందని కృష్ణతిలక్ గబగబా స్నానం ముగించి బట్టలు మార్చుకుని అద్దం దగ్గర నిలబడి తలదూకుంటున్నాడు. క్షణంసేపు ఆ మాటలు వింటూ ఉండిపోయాడు. మంజు కంఠం అతి మెల్లగా వినిపిస్తోంది. దయచేసి నువ్విక్కడి నుంచి వెళ్ళిపో, ఇప్పుడు నాకేం చెప్పొద్దు, వెళ్ళిపో అంటోంది. అది కాదు మంజు, అది మహేంద్ర కంఠం చాలా నెమ్మదిగా వినిపిస్తోంది. ప్లీజ్ ఇప్పుడు కాదు, ఆయన డ్యూటీకి వెళ్ళిన తర్వాత మాట్లాడుకుందాం. ఇక ఆ తర్వాత మాటలేం వినిపించలేదు. కృష్ణతిలక్ క్షణంసేపు ఏదో ఆలోచిస్తున్నట్లుగా అలా ఉండిపోయాడు. ఒక నిశ్చయానికి వచ్చినట్లు తల పంకించి తిరిగి తలదూకోసాగాడు. కృష్ణతిలక్ వెళ్ళిపోయాడు. అతని కారు వెళ్ళిపోవడం చూసి మహేందర్ మంజు గదిలోకి వెళ్లి తలుపులు దగ్గరగా చేరవేశాడు. మంజు ముఖం దించుకుని నిలబడింది. మంజు, నేను ఒక మాట అడుగుతాను, నిజం చెప్తావా? చెబుతాను అన్నట్లు తలూపింది. నేను రాసిన ఉత్తరం నిజంగా నీకు అందలేదా? అందే ఊరుకున్నావా? సూటిగా ప్రశ్నించాడు. మహేందర్ అంటూ అతని వైపు అయోమయంగా చూసింది. ఇంతేనా నువ్వు నన్ను అర్థం చేసుకుంది? ఉత్తరం అందలేదని ఎందుకంటాను? అసలు నేనంటే నీకు ఎలాంటి అభిప్రాయం ఉంది? ముందు ఇది చెప్పు. నువ్వంటే నాకెంతో ఇష్టం. ఒక స్నేహితుడిగా, ఆత్మీయుడిగా ఎప్పుడూ నిన్నే తలస్తుంటాను తెలుసా? అంటూ నవ్వాడు. ఆడవాళ్లు ఎవరి గురించి ఎప్పుడు ఎలా మాట్లాడతారో ఎవరికీ తెలీదు. ఆ రోజు నేను మీ ఇంటికొచ్చినప్పుడు నా మనసులో మాట చెప్పాలనుకున్నాను. అప్పుడే నాకు అర్థమైంది నీకు కూడా నేనంటే ఇష్టమే అని. అక్కడ చెప్పడానికి నాకు వీలవలేదు. అందుకే నా మనసులో ఇష్టాన్ని ఉత్తరంలో తెలియజేశాను. జవాబు కోసం ప్రతిరోజు ఎదురు చూసేవాణ్ణి. అలా ఎదురు చూసి చూసి విసుగేసి మళ్లీ ఉత్తరం రాశాను. నీకు ఆ ఉత్తరం అందలేదని రాశావు. నిజమని నమ్మాను. అంతలోనే మణిపూర్ వెళ్ళి ఇక్కడికొస్తే నాకు ఎదురైంది ఈ ఇంట్లో వదినగా. అప్పుడు నేనెంత బాధపడ్డానో తెలుసా అంటూ అక్కడ కుర్చీలో కూలబడి టేబుల్పై మోచేతులు ఆంచి అరచేతుల్లో ముఖం దించుకున్నాడు. మంజు నోటమాట రానట్టు అలా ఉండిపోయింది. అయితే నువ్వు కోమల్ని ప్రేమించలేదా? అడిగింది అతి మెల్లగా. అతను రివ్వున తల తిప్పి చూశాడు. కోమల్ని నేను ప్రేమించాననుకున్నావా? అవునన్నట్లు తల ఊపింది. ఎలా అనుకున్నావు? నా కళ్లల్లో వెలుగేమిటో నీకు ఆ మాత్రం గుర్తింపుకు రాలేదా?
అది కాదు మహేందర్, నా మాట విను. నువ్వు నమ్మినా నమ్మకపోయినా నే చెప్పేది మాత్రం నిజం. నువ్వంటే నాకెంతో అభిమానం. ఆ అభిమానం ఎలాంటిదో నేను చెప్పలేను. నా కన్నదమ్ముళ్ళు లేరు. నీతో మాట్లాడుతుంటే నాకెంతో దగ్గరగా అనిపించేది. నాకు అన్నతమ్ముళ్ళు లేని లోటు తీరింది అనుకునేదాన్ని. నువ్వు ఆ రోజుల్లో ఆ బెంగళూరులోనే నీ ఇష్టాన్ని తెలియజేసుంటే ఏమో అప్పుడు ఏం చెప్పేదాన్నో తెలీదు. నా ఫ్రెండ్ కోమలకి తల్లున్నా తండ్రి లేడు. తల్లితో వేరే ఉంది. ఆ కోమలకి నువ్వంటే పిచ్చి ప్రేమ. ఆ విషయం నాతో ఎన్నోసార్లు చెప్పింది. నీకు కూడా ఇష్టమే అనుకున్నాను. నువ్వు ఆ అమ్మాయితో చాలా సరదాగా మాట్లాడేవాడివి. మీరిద్దరూ పెళ్లి చేసుకుంటారు అనుకున్నాను. నువ్వు మా ఇంటి దగ్గర పెళ్లి గురించి మాట్లాడుతుంటే ఆ అమ్మాయి గురించే నా సలహా అడుగుతున్నావు అనుకున్నాను. అదే టైంలో కోమలి చెప్పిన మాటలు గుర్తుకొచ్చి నవ్వొచ్చింది. నవ్వితే ఎందుకు నవ్వుతావు అని కారణం అడుగుతావని నవ్వు దాచుకున్నాను. ఆమె గురించి నేను నిన్ను అడగాలనుకున్నాను. కానీ ముందు నువ్వు చెప్పేదేంటో తెలుసుకుని అప్పుడు నేను అడగాలనుకున్నాను. ఆ తర్వాత నువ్వు రాసిన ఉత్తరం నాకు అందలేదు అంటూ శ్రీపతిరావు గారు కృష్ణతిలక్కు రావడం అంతా వివరంగా చెప్పింది. అప్పటికప్పుడు సంబంధం నిశ్చయమైంది అని. ఆ విషయంలో మహేందర్, మంజరి ఇద్దరూ చాలాసేపు వాదనలో పడ్డారు. ఆ తర్వాత మహేందర్ తన తప్పు తెలుసుకున్నాడు. ఆమె తనని స్నేహితుడిగా చూసింది. తను ఆమెను ప్రేమించాడు. కానీ ఇప్పుడు ఆమె మరొకరికిల్లాలైంది. పైగా తన అన్న భార్య కూడా. ఏమైనా తను అన్నీ మరచి అన్న భార్య వదినగా ఆమెను గౌరవించాలి. మహేందర్ అంటూ పిలిచింది. ఆమె వైపు చూశాడు. ఆ కళ్లల్లో కల్మషం లేదు. ముఖం అమాయకంగా ఉంది. ఆమె తనని మోసం చేసింది అని అనుకోవడానికి వీల్లేదు. భగవంతుడు తమిద్దరికీ రాసిపెట్టలేదు అంతే. మనసు రాయి చేసుకున్నాడు. మహేందర్, నా మీద కోపమా? లేదన్నట్లు తల తిప్పాడు. మరెందుకు మౌనంగా ఉండిపోయావు? నాతో మాట్లాడవా? అమాయకంగా అడుగుతున్న ఆమెను చూస్తే జాలేసింది అతనికి. లేదు మంజు అంటూ కొద్దిగా తడబడి, లేదొదినా, నీ మీద నాకెప్పుడూ కోపం లేదు అన్నాడు. మహేందర్ ఆశ్చర్యంతో ఆనందంతో చూసింది. ఆమె కళ్లల్లో నీళ్లు గిర్రున తిరిగాయి. కృష్ణతిలక్ కారులో బయలుదేరినా అతనికి భార్య తమ్ముడు మాట్లాడుకునే మాటలే చెవుల్లో మారుమ్రోగుతున్నాయి. చేతి వాచి వైపు చూసుకున్నాడు. తనలో తాను ఏదో ఆలోచించుకుంటున్నట్లుగా కారు మళ్లీ వెనక్కి తిప్పి ఇంటివైపు వచ్చాడు. ఇంటికి కొంచెం దూరంలో కారాపి మెల్లగా నడిచి లోపలికి వెళ్ళాడు. కృష్ణతిలక్ మేడ మీదకు వెళ్లడం నౌకర్లెవరూ చూడలేదు. తిన్నగా భార్య గది దగ్గరకు వెళ్ళాడు. ఆ గది తలుపులు దగ్గరగా మూసున్నాయి. ఒక్క క్షణంసేపు అక్కడే నిలబడ్డాడు. లోపల నుండి ఏవో మాటలు వినిపిస్తున్నాయి. ఆ ఇద్దరు గొంతుకులు, ఒకటి మంజూది, మరొకటి మహేందర్ది. తలుపు తెరుచుకుని లోపలికి వెళదామని ఒక్కడుగు ముందుకేసి ఏదో ఆలోచించుకున్నట్లుగా ఆ ప్రయత్నం విరమించుకుని వెనక్కు తిరిగి వెళ్ళిపోయాడు. అతన్ని ఎవరూ చూడలేదు.
ఆ రాత్రి కృష్ణతిలక్ ఇంటికొచ్చాక భోజనాలు చేసి అన్నా తమ్ముళ్ళిద్దరూ మేడ మీదకు వెళ్లి కూర్చున్నారు. కృష్ణతిలక్కి మనసులో తమ్ముడి మీద కోపం పీకలదాకా ఉంది. మహేందర్ మాత్రం ఏవో కబుర్లు చెబుతూనే ఉన్నాడు. అతను ఊకొడుతున్నాడు. అటుగా వెళుతున్న మంజును చూసి మంజు అంటూ పిలిచాడు కృష్ణతిలక్. ఆయన తననే పిలిచారా అని ఆశ్చర్యపోతూ భర్త వైపు చూసింది. ఏంటలా చూస్తావు, మా తమ్ముడి కబుర్లు విందువుగాని వచ్చి కూర్చో అంటూ తన పక్కనున్న కుర్చీ చూపించాడు. ఆమె ఆశ్చర్యపోతూ భర్త చెప్పినట్లే అతని పక్క కుర్చీలో కూర్చుంది. వదినా, మీరేం సినిమాలు చూశారు? అడిగాడు మహేందర్. ఆమె నవ్వి ఏం చూడలేదు అన్నట్లు తల తిప్పింది. అరే అదేమిటి, మీరు అన్నయ్య ఏం సినిమాకు వెళ్ళలేదా? ఆశ్చర్యంగా అడిగాడు. ఆమె మాట్లాడలేదు. ఏమన్నయ్యా, నువ్వు వదినా కలిసి ఏ సినిమాకు వెళ్ళలేదా? లేదు అంటూ నవ్వాడు. అయితే రేపు మీరు తప్పకుండా సినిమాకు వెళ్లాల్సిందే అంటూ పట్టుబట్టాడు. మీ వదిన నాతో కలిసి రావద్దు అంటూ నవ్వుతూ తేల్చేయబోయాడు. ఏం, ఎందుకు రాదు అంటూ ఆమె వైపు అనుమానంగా చూస్తూ, ఏం వదినా, అన్నయ్యతో కలిసి సినిమాకు వెళ్ళవా అడిగాడు. ఎందుకు వెళ్ళను, ఆయన తీసుకువెళితే తప్పకుండా వెళతాను అని ఠపీమని సమాధానం చెప్పింది. కృష్ణతిలక్ ఆమె వైపు తీక్షణంగా చూడడం ఆ ఇద్దరూ గమనించలేదు. మర్నాడు సాయంత్రం కృష్ణతిలక్ ఆమెను సినిమాకు తీసుకువెళతానని చెబితే గాని మహేందర్ పట్టు వదల్లేదు. భార్యాభర్తల మధ్య సఖ్యత లేదని గ్రహించిన మహేందర్ వాళ్ళిద్దరినీ ఎలా అయినా కలపాలని నిశ్చయించుకున్నాడు. ఆ రోజు ఉదయం అన్నగారు డ్యూటీకి వెళుతుంటే సినిమా సంగతి గుర్తు చేశాడు. కృష్ణతిలక్కి అప్పుడే గుర్తుకొచ్చినట్టుగా నాంచేస్తూ, అలాగేలే, సాయంత్రం త్వరగా వచ్చి తీసుకువెళతాను అన్నాడు. అయితే వదిని పిలిచి చెప్పు, నాకేం తెలీదు అన్నాడు. ఓ అలాగే అంటూ మంజు మంజు అంటూ తెచ్చిపెట్టుకున్న హుషారుతో పిలిచాడు. ఏంటి అంటూ అక్కడికొచ్చిందామె. నేను సాయంత్రం వచ్చేటప్పటికి నువ్వు రెడీగా ఉండు, సినిమాకి వెళదాం అని చెప్పి అతను వెళ్ళిపోయాడు. భర్త అలా చెప్పడంతో ఆమె కళ్ళు మిలమిలా మెరిశాయి. గుండెల్లో సంతోషం పొంగి పొర్లింది. కృతజ్ఞతగా అతని వైపు చూసింది. నీ మూలాన కదా ఆయనలో మార్పొచ్చింది అన్నట్లు. మహేందర్ చిరునవ్వు నవ్వాడు. సాయంత్రం టైం అవడంతో మంజు తలదూకుని ముస్తాబైంది. అతను ఇంటికి రాగానే బట్టలు మార్చుకోవచ్చునని భర్త రాక కోసం ఎదురు చూడసాగింది. ఇంట్లో హడావిడి మహేందర్ కబుర్లు విన్న పద్మావతమ్మ అతన్ని పిలిచి ఏంటి అని అడిగింది. అతను చెప్పాడు, వదిన అన్నయ్య సినిమాకు వెళతారట అని. ఆమె క్షణంసేపు వినరాని మాటేదో విన్నట్లు ఉండిపోయింది. కొడుకు కోడల్ని దూరంగా ఉంచుతున్నాడని తెలుసు. పైకి తనకా విషయం తెలియనట్లే ఊరుకుంది. ఇప్పుడు కొడుకు కోడళ్ళు ఏకమయ్యి సినిమాలకి షికార్లకి వెళుతున్నారంటే గుండెల్లో సన్నటి మంట బయలుదేరింది.
ఆవిడ సహించలేనట్లుగా ముఖం పెట్టింది. మహేందర్ ఇదేమీ గమనించలేదు. అతని మనసు ఆలోచిస్తోంది. కృష్ణ తిలక్ 5:30 అయినా రాలేదు. టైము 6:30 అయింది. అయినా పర్వాలేదు. మంజు మహేంద్ర వైపు చూసింది. చూసావా, మీ అన్నయ్య ఇంకా రాలేదు అన్నట్లు. ఉండు మరి, వస్తాడు. అక్కడ ఏం పనుండి ఆగిపోయాడో అన్నట్లు చూశాడు. మంజు ముఖం చిన్నబోయినట్లయింది. అంతలో ఫోన్ మోగడంతో మహేందర్ వెళ్లి రిసీవర్ అందుకున్నాడు. హలో, ఎవరు? మహేందర్ అడిగాడు ఫోన్లో కృష్ణ తిలక్. అనయ్య నువ్వా? ఏంటి నువ్వింకా ఇంటికి రాలేదు? వదినని కోసం చూస్తోంది. అతను ఫోన్లో గట్టిగా నవ్వేస్తూ, ఈరోజు చిన్న పనుండి ఆగిపోయాను, రేపు తప్పక తీసుకువెళతానని చెప్పు. నేనింటికొచ్చాక మీ వదినకి సారీ చెప్పుకుంటానులే అన్నాడు. మహేందర్ నవ్వి సరే అలాగే అన్నాడు. సరే ఇంక ఫోన్ పెట్టేనా అన్నాడు కృష్ణ తిలక్. సరే అన్నాడు మహేందర్. ఈ మాటే మంజుతో చెప్పాడు మహేందర్. మంజు ముఖం మాడిపోయింది. కృష్ణ తిలక్ మహేందర్తో విడిగా మాట్లాడాలి అనుకున్నాడు. కానీ అతనికి అర్జెంటు పనుండి ఆ మర్నాడే మహేందర్ ఊరికి వెళ్ళిపోయాడు. రోజులు నెమ్మదిగా సాగిపోతున్నాయి, ఎలాంటి మార్పు లేకుండా. ఒకరోజు హాల్లో ఫోన్ రింగవుతుంటే మంజు తీసింది. హలో, ఎవరు? మంజు అయినా మాట్లాడేది అంది అవతల కంఠం. అవును నేనే, మీరెవరు? నేనెవరో నీకు అనవసరం. మీ మామయ్య గురించి, మీ అత్తయ్య గురించి, కృష్ణ తిలక్ గురించి తెలుసుకోవాలంటే నేను చెప్పిన చోటికి రా. ప్రయత్నిస్తాను. ప్రయత్నించడం కాదు, వచ్చి తీరాలి అంటూ అవతల కంఠం ఖచ్చితంగా చెప్పింది. మంజు క్షణం ఆలోచించి అలాగే వస్తానని చెప్పింది. అవతల కంఠం ఎక్కడికి రావాలో చెప్పి, నీకు ఏదైనా అవసరం ఉంటే ఈ నెంబర్కి నాకు ఫోన్ చేయి అంటూ నెంబర్ చెప్పింది. మంజు టేబుల్పై ఉన్న పెన్తో అరచేతిలో రాసుకుంది. ఆ నెంబరు ఫోన్లో అవతల కంఠం ఏమేమో చాలా చెప్పింది. మంజు ఆ మాటలన్నీ శ్రద్ధగా ఆలకిస్తున్నదల్లా ఒక్కసారిగా ఉలిక్కిపడ్డట్టయి తల తిప్పి చూసింది. గది గుమ్మంలోంచొస్తున్న అత్తగారు కనిపించింది. ఇప్పుడు కాదు, తర్వాత మాట్లాడుకుందాం అంటూ టక్కున ఫోన్ పెట్టేసింది. కోడలు అలా ఫోన్ పెట్టేయగానే ఆవిడకేదో అనుమానం వచ్చింది. ఫోన్ ఎక్కడి నుండి అంది ఆవిడ కోపంగా ప్రశ్నిస్తూ. నా ఫ్రెండు ఒక ఆమె చేసింది అంది కాస్త తడబడుతున్నట్టుగా. కోడలు తడబాటుతో ఆవిడకింకా అనుమానం పెరిగింది. ఈసారి ఆవిడింకేమీ ప్రశ్నించలేదు. ఇక నుండి కోడల్ని ఒక కంటితో కనిపెట్టాలని నిశ్చయించుకుంది. మంజు తల వంచుకుని మేడ మీదకు వెళ్ళిపోయింది. సాయంత్రం అవుతుండగా మంజు ముస్తాబై కిందకొచ్చింది. నౌకర్ని పిలిచి ఆటో తెమ్మని చెప్పింది. పద్మావతమ్మ గది యువతలకొచ్చి తొంగి చూసింది. కోడలు సిల్కు చీర కట్టుకుని భుజానికి హ్యాండ్ బ్యాగ్ తగిలించుకుని కాళ్లకు చెప్పులు తొడుక్కునుంది. ఆమె ఎక్కడికో వెళ్ళడానికి తయారైనట్టుగా ఉంది. ఆవిడ మరిక ఉండబట్టలే కడిగేసింది. ఎక్కడికో వెళుతున్నట్టున్నావు? నా ఫ్రెండింటికి ముక్తసరిగా చెప్పింది. ఏ ఫ్రెండింటికెళతావో ఏ ఏట్లో దూకుతావో నాకు అనవసరం. ఆ అబ్బాయికి చెప్పావా లేదా?
లేదు. ఏంటి, వాడికి చెప్పకుండానే బయలుదేరావా? ఇంటికొచ్చాక వాడు నీ గురించి అడిగితే ఏం చెప్పాలి? వాడొచ్చాక వాణ్ణి అడిగి వెళ్ళు అంది ఆవిడ ఖచ్చితంగా చెప్పేస్తూ. మంజు క్షణంసేపు సందిగ్ధంలో పడింది. వెళ్లాలా వద్దా అని. ఫోన్లో చెప్పిన వాళ్ళు కళ్ల ముందు నిలిచి నువ్వు తప్పక రావాలని పదే పదే చెబుతున్నట్టుగా అనిపించింది. అత్తగారు చూస్తే వెళ్ళడానికి వీల్లేదు అంటుంది. ఆవిడ్ని కాదని ఎలా వెళ్ళడం? అందుకే ఆయన ఇంటికి రాకముందే తను ఇంట్లోంచి బయటపడాలి అని నిశ్చయించుకుంది. అంతలో నౌకరొచ్చి చెప్పాడు, అమ్మా ఆటో వచ్చింది అంటూ. అత్తగారు ఆయనొస్తే చెప్పండి, నేనిప్పుడే వచ్చేస్తాను. ఆవిడ చూస్తుండగానే ఆటోలో కూర్చోవడం, ఆటో వెళ్ళిపోవడం జరిగిపోయింది. అంతే, ఆవిడ అలా మాట పలుకు లేనట్టు ఉండిపోయింది. ఈ అమ్మాయికి ఎంత ధైర్యం, తను చెబుతున్నా వినకుండా వెళ్ళిపోయింది. ఆ అబ్బాయి వచ్చాక చెప్తా దీని పని అనుకుంటూ కొడుకొచ్చేదాకా ఎదురుచూస్తూ కూర్చుంది. కృష్ణ తిలక్ డ్యూటీ నుండి రావడంతోనే ఎదురెళ్ళి చెప్పేసింది, అబ్బాయ్ నీ భార్య చూసావా ఏం చేసిందో, చెప్పకుండా ఎక్కడికో వెళ్ళిపోయింది అని. ఎక్కడికి వెళ్ళింది అన్నట్టు లోపలికి వస్తున్నవాడల్లా టక్కున ఆగిపోయి చూశాడు తల్లివైపు. ఉదయం నువ్వు డ్యూటీకి వెళ్ళాక ఫోన్ వచ్చింది. ఆ ఫోన్లో ఎవరితోనో మాట్లాడింది. నేను రావడం చూసి ఫోన్ టక్కున పెట్టేసింది. ఎవరు అని అడిగితే నా ఫ్రెండు అని చెప్పింది. అంతే, సాయంత్రం 5 గంటలవడంతో ముస్తాబయ్యి ఆటో తెప్పించుకుని బయలుదేరి వెళ్ళింది. అబ్బాయి వచ్చాక అడిగి వెళ్ళు అని నేను ఎంత చెప్పినా విన్నది కాదు. ఆ మాటలు వింటూనే అతని బ్రుకుటి ముడిపడింది. తను వెళ్ళాక ఫోన్ వచ్చిందా? ఎవరు చేశారు? ఎవరా ఫ్రెండు అన్న సందేహాలు అతని బుర్రలో దూరి పురుగులా దొలవసాగాయి. ఎడంచేయి గెడ్డానికి రాసుకుంటూ ఆలోచించసాగాడు. తల్లితో ఏం మాట్లాడకుండా తిన్నగా మేడమెట్ల వైపు దారి తీశాడు. అబ్బాయి, నువ్విక ఊరుకుంటే లాభం లేదు, బాగా భయం చెప్పాలి అందావిడ. అతనికి కోపం రాజుకుంటున్న కొద్దీ తన మాటలతో ఇంకా ఆ కోపాన్ని రెచ్చగొడుతూ. అతను మౌనంగా మేడమీదకు వెళ్ళిపోయాడు. కొడుకు అలా మాట్లాడకుండా వెళ్ళిపోవడం ఆవిడకు నచ్చలేదు. తనతో చెప్పి వెళ్ళలేదని కొడుకు పెద్ద కేకలు వేస్తాడు అనుకుంది. ఆవిడ ఊహించిన దానికి విరుద్ధంగా జరగడంతో భరించలేకపోయింది. టైము 7 గంటలైంది. ఆమె ఇంకా రాలేదు. 7:30, 8 అయింది. ఆమె రాలేదు. ఇంటి ముందు కారు ఆగింది. శ్రీపతిరావు గారు వచ్చారు. ఆయన రావడంతో ఆవిడ గబగబా గుక్క తిప్పుకోకుండా భర్తతో అన్ని సంగతులు పూసగుచ్చినట్లు చెప్పేసింది. గుమ్మంలోనే భార్య ఎదురే చెప్పిన మాటలు వింటూ ఆయన క్షణంసేపు కొయ్యబారినట్లయిపోయారు. కొద్దిసేపటికి తనకి తాను తేరుకుని హాల్లో సోఫాలో కూర్చుంటూ తాపీపడినట్లయ్యి మెల్లగా అన్నారు. సరే, ఏ ఫ్రెండింటికో వెళ్ళుంటుంది, దానికింత రభసా? మీకు అలాగే ఉంటుంది. ఇంటికోళ్ళు అలా వెళితే పొరువేమైనా ఉంటుందా హవ్వా అంటూ బొగ్గలు నొక్కుకుంది. అమ్మాయిని రాని నేను అడుగుతాను భార్యకు నచ్చజెబుతున్నట్లుగా అన్నారు. మీరు అడిగారు, ఆవిడ భయపడిపోయింది అంది చేతులు తిప్పుతూ. ఆయన మాట్లాడలేదు. ఆయన ఆలోచనలు ఒక్కచోట ఆగడం లేదు. భార్యకు కొడుకుకి ఇష్టం లేకుండా బలవంతంగా తని సంబంధం నిశ్చయించి కొడుకు మెడలు వంచి ఈ పెళ్లి చేశాడు.
అబ్బాయిని మార్చి దారిలో పెడుతుందని ఆశిస్తే ఈ అమ్మాయి ఎలా తయారిందేమిటి? చూద్దాం, తను తొందరపడ్డం దేనికి? ఆ అమ్మాయి వచ్చాక కనుక్కుంటే ఆమె చెబుతుంది తను ఎక్కడికి వెళ్ళింది. నువ్వు. టైము సరిగ్గా 8:30 అయింది. వీధిలో ఆటో ఆగింది. మంజు ఆటోకి డబ్బిచ్చి హ్యాండ్ బ్యాగ్ ఊపుకుంటూ హుషారుగా ఉత్సాహంగా చకచకా నడిచి లోపలకు రాసాగింది. ఆమె కళ్లల్లో 1000 పున్నముల కాంతి కొట్టొచ్చినట్లు కనిపించసాగింది. ఆమెలో అంతకు ముందున్న పిరికితనం, గుండెల్లో గూడు కట్టుకున్న బాధ, మనసులో సుడులు తిరుగుతున్న దుఃఖం, కళ్లల్లో కన్నీళ్లు అన్నీ కలిసి మూటకట్టి ఊరి చివర మర్రి చెట్టుకి వేలాడదీసి తను తేలిగ్గా ఊపిరి పీల్చుకుని చేతులు దులిపేసుకుని హాయిగా సంతోషంగా నిశ్చింతగా ధైర్యంగా ఇంటికి తిరిగొచ్చినట్టుగా ఉంది. మంజుకి దాచుకోవాలన్నా దాగడం లేదు కళ్లల్లో కాంతులు. హాల్లో అడుగు పెడుతూనే మంజు అన్న కంఠస్వరం వినిపించడంతోనే ఒక్క క్షణం టక్కున ఆగిపోయింది. సోఫాలో శ్రీపతిరావు గారు కోడల వైపు చూస్తూ పిలిచారు. ఏంటి అన్నట్టు చూసింది. అతి మామూలుగా. ఆ చూపులో ఎలాంటి తడబాటుగాని భయంగానీ లేవు. ఆ షికార్లు, ఆ ఫ్రెండ్సు రోజూ వెళ్లడం తనకి అలవాటే అన్నట్టుంది ఆమె వాలకం చూస్తుంటే. మంజు, ఎక్కడికి వెళ్ళావు? ఆయన మెల్లగా శాంతంగా ప్రశ్నించారు. ఫ్రెండింటికి అని చెప్పి ఒక్కడుగు ముందుకు వేసింది. ఎవరా ఫ్రెండు? ఎవరని చెబితే మీకు తెలుస్తుంది అంటూ ఎదురు ప్రశ్న వేసింది. ఆ ప్రశ్న వేయడంలో, ఆ తల తిప్పి అడగడంలో నిర్లక్ష్యం, కళ్లల్లో అహం తొంగి చూశాయి. శ్రీపతిరావు గారు క్షణంసేపు మాట్లాడలేనట్టుగా ఉండిపోయారు. ఆమె తనకి ఎదురు సమాధానం చెబుతుంది అనుకోలేదాయన. అక్కడే ఉండి వారి సంభాషణలు వింటున్న పద్మావతమ్మకు ఒళ్ళు మండిపోయింది. ఏంటమ్మాయి ఆ సమాధానం చెప్పడం? పెద్దవాళ్లతో మాట్లాడే తీరిదేనా? పుట్టింది చిన్నింట్లో అయినా పడింది పెద్దింట్లో అని తెలుసుకుని మసులుకో అంది ఆవిడ కోపంగా. అత్తగారు! ఆమె కంఠం కంగుమంది. ఆమె కేకకి ఆ భార్యాభర్తలిద్దరూ ఒక్కసారే త్రుళ్ళిపడినట్టయ్యారు. పెళ్ళయ్యి 5 నెలలైంది. ఇన్ని రోజుల్లో ఎప్పుడూ కూడా ఆ అమ్మాయి గట్టిగా మాట్లాడగా ఎవరూ వినలేదు. మీరు కాస్త మర్యాదగా మాట్లాడడం నేర్చుకోండి. కోడలంటే నాలుగు కాళ్ల జంతువు కాదు, ఆమె కూడా మీలాంటి మనిషి అని గుర్తించుకుని మసులుకోండి అని కోపంగా చెప్పి విసురుగా మేడమెట్ల వైపు దారి తీసింది. మొదటి మెట్టు మీద అడుగు పెడుతూనే అప్రయత్నంగా తలెత్తి చూసింది. అంతే, క్షణంసేపు అలా నిలబడిపోయింది. మేడమీద కృష్ణతిలక్ నిలబడున్నాడు. ఒక చెయ్యి గోడ కాంచి కింద వాళ్లు మాట్లాడుకుంటున్న మాటలన్నీ శ్రద్ధగా వింటున్నట్టుగా కిందకు చూస్తున్నాడు. మంజు పైకి చూడ్డంతో అతను ఆమె వైపు చూశాడు. క్షణంసేపు ఆ ఇద్దరి చూపులు అల్లుకుపోయాయి. కృష్ణతిలక్ తీక్షణంగా చూశాడు. అతని ముఖం కోపంతో జేవురించింది. ఎంత పొగరు నీకు! నాన్నకు అమ్మకు అలాగైనా సమాధానం చెప్పడం అన్నట్టున్నాయి అతని చూపులు.
వాళ్ళు తిన్నగా అడిగితే తిన్నగా సమాధానం చెబుతాను. నాకు మర్యాదిస్తేనే నేను మర్యాద ఇచ్చి మాట్లాడతాను. ఇందులో నా తప్పేం లేదు అన్నట్లు చూస్తూ నిర్లక్ష్యంగా ముఖం తిప్పుకుంది. ఆమె ఇక ఇతని వైపు చూడకుండా చకచకా మేడమెట్లెక్కి తిన్నగా తన గదిలోకి వెళ్ళిపోయింది. కృష్ణ తిలక్ ఇక అక్కడ నిలవకుండా గిర్రున తిరిగి తన గదిలోకి వెళ్ళిపోయాడు. కోడలు అలా విసురుగా వెళ్ళిపోవడంతో ఆవిడ పెద్దరికం దెబ్బతిన్నట్టయింది. మంజు మాటలు చెవిన పడగానే 38 సంవత్సరాల స్థానబలం వేళ్లతో పెకిలించినట్టుగా ఒక్క ఊగూగింది. తను పెళ్ళై కాపురానికొచ్చిన ఇన్నేళ్లల్లోనూ ఎవ్వరూ తనని పల్లెత్తు మాట అనలేదు. భర్త కూడా తన మాటకెప్పుడూ ఎదురు చెప్పలేదు. కొడుకు కూడా ఎప్పుడూ తన మనసు నొప్పించలేదు. నిన్న కాక మొన్నొచ్చింది తనని ఇన్ని మాటలంటుందా? చెబుతా, ఇక ఎక్కువ రోజులు ఈ ఇంట్లో ఉండదు. మూటా ముల్లే కట్టుకుని అమలాపురం ప్రయాణమై వెళ్ళిపోతుంది, తప్పదు అని గట్టిగా నిశ్చయించుకుంది. చూసారా ఆ పిల్ల పొగరు అంది అక్కసుగా. ఆయన మాట్లాడలేనట్టుగా నిస్సహాయంగా చూశాడు. మీరలా మెత్తగా ఊరుకోబట్టే ఆ పిల్ల మనల్ని అలా ఆడిస్తోంది. ఇక మీతో లాభం లేదు. ఆ అబ్బాయికి చెప్తే అప్పుడు తెలుస్తుంది ఆ సమాధానం చెప్పడం, ఎదురు తిరగడం ఏమిటో అంది ఆవిడ కోపంతో ఉడికిపోతూ. ఆయన మౌనంగా ఉండిపోయారు. ఆ రోజు మంజు ఫోన్ కోసం ఎదురుచూస్తూ కూర్చుంది. ఇంట్లో శ్రీపతిరావు గారు, కృష్ణతిలక్కు ఎవరూ లేరు. పద్మావతమ్మ లోపలుంది. ఫోన్ కోసం ఎదురుచూస్తున్న ఆమెకు తనకింకా ఫోన్ రాకపోవడంతో విసుగేసింది. టేప్ రికార్డర్ ఆన్ చేసి పాటలు వినసాగింది. అంతలో హాల్లో ఉన్న ఫోన్ రింగ్ అవడంతో ఆమె సౌండ్ తగ్గించి కిందకు వెళ్ళింది. ఉత్సాహంగా రిసీవర్ తీసి హలో అంది. అవతల కంఠం, ఎవరు? మంజు అంది. ఆ నేనే అంటూ నవ్వింది. ఫోన్లో ఇద్దరూ చాలాసేపు మాట్లాడుకున్నారు. మంజు మాటలు వింటూ మధ్య మధ్య తను చెబుతూ నవ్వుతోంది. అంతలో అటు పద్మావతమ్మ రావడంతో ఆమె ఫోన్లో ఏదో చెప్పేసి టక్కున రిసీవర్ పెట్టేసి ఏదో పనున్నట్టు అక్కడి నుంచి వెళ్ళిపోయింది. కోడలు అలా వెళుతుంటే మిర్రున చూడ్డం తప్పిస్తే ఏమనలేకపోయింది. ఆ అమ్మాయి మునుపట్లా కాకుండా ఇల్లంతా చకచకా తిరగడం, పనులు పురమాయించడం ఇవన్నీ చూస్తుంటే ఆవిడకు ఒంటికి కారం రాసుకున్నట్లుగా ఉంటోంది. కొడుకుతో చెప్పి ఎలా అయినా ఆమెను లొంగదీసి పుట్టింటికి పంపేయాలని నిశ్చయించుకుని ఉపాయాల కోసం ఆలోచిస్తోంది. కోడలు లోపల ఉండడం చూసి కొడుక్కి ఫోన్ చేసి చెప్పింది. మంజుకి మళ్లీ ఫోన్ వచ్చింది. ఫోన్లో ఇద్దరూ చాలాసేపు మాట్లాడుకున్నారు. నన్ను చూసి ఫోన్ పెట్టేసింది. ఇవాళ మళ్ళీ ఎక్కడికైనా వెళుతుందేమో, నువ్వు త్వరగా వచ్చేయ్ అంటూ హెచ్చరించి ఫోన్ పెట్టేసింది.